Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం సైకాలజికల్ కౌన్సిలర్. మీరు మెంటల్ హెల్త్ సపోర్ట్, కౌన్సిలింగ్ మరియు గైడెన్స్లో ఎక్స్పీరియన్స్ కలిగి ఉంటే ఈ జాబ్ మీకోసం. ఈ ఉద్యోగం రిమోట్ మోడ్లో ఉంటుంది, అంటే ఇంటి నుంచి చేసుకోవచ్చు. Work timings flexible, clients appointments స్కెడ్యూల్కి అనుగుణంగా వర్చువల్ సెషన్స్ కండక్ట్ చేయవచ్చు. రోజుకు సుమారు 2-5 గంటలు డెడికేట్ చేస్తే ఇండివిడ్యువల్స్కు mental health support, stress management, emotional guidance మరియు కోపింగ్ స్ట్రాటజీస్ ప్రొవైడ్ చేయవచ్చు. ఇది రెలెవెంట్ క్వాలిఫికేషన్స్ అవసరం కలిగిన ఉద్యోగం, డిగ్రీ లేదా సర్టిఫికేషన్ ఇన్ సైకాలజీ కౌన్సిలింగ్ ఉండాలి. ట్రైనింగ్లో online counselling tools, session management మరియు effective client communication techniques cover చేయబడతాయి. ఎర్నింగ్స్ ఎక్స్పీరియన్స్ మరియు క్లయింటల్ ఆధారంగా మంత్లీ 20,000 రూపాయలు 60,000 పొటెన్షియల్ ఉంటుంది. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 798. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.